మన ఫ్యామిలీ అందరికీ శుభోదయం, శుభ గురువారం. ఈ వీడియో నిన్నటి వీడియో అండి. నిన్న ఇద్దరం డాబా పైకి వెళ్తుంటే లియోగాడు కాళ్ళల్లో కాళ్ళల్లో నేను నడుస్తుండు. వాడు ఆ కాళ్ళల్లో నడవటం వల్ల ఎక్కడ పడిపోతామో కూడా అర్థం కావట్లేదు. ముందు వెనక చూసుకోడు, బర్రను వచ్చేస్తా ఉంటాడు. ఇక మా వారికి గులాబీ పూలు చూపించాలని డాబా పైకి రాండి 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 అని గోల చేశానమాట. అవి చూపించాలి, ఎందుకంటే మా దగ్గర పూలు పూయటం చాలా అరుదు, తక్కువ అనమాట. ఈ పూలు పూసేసరికి నాకు సంతోషం ఆపట్టలేకపోయి మా వారిని ఒక్కసారి చూద్దురు రండి అని పైకి తీసుకొచ్చా. వారు కూడా ఈ పూలు చూడగానే భలే పూసినాయిగా పద్దాలు, నేల మీద అయితే ఇంకా బాగా పూసేయేమో అని అన్నారు. అని ఇంటి ముందు కొంచెం ప్లేస్ ఉంది కదా, అక్కడ వేసేటట్టు వీలు చూద్దాంలే అని అన్నారనమాట. ఇక గులాబీ పువ్వు ఒకటి కోసిచ్చారు, నేను తలలో పెట్టుకున్నాను. మన ఇంట్లో మన పూల చెట్లకు పూసిన పూలు మన చేత్తో కోసుకొని పెట్టుకొని ఊరికి వెళ్తే భలే సంతోషం కదా. ఇంతకీ ఏ ఊరు వెళ్తున్నాను అనుకుంటున్నారు? అమ్మవాళ్ళ ఊరు వెళ్తున్నాను. భలే వెళ్తా సిస్టర్, అమ్మవాళ్ళ ఊరు దగ్గర అయ్యేసరికి భలే వెళ్తున్నారుగా మీరు అని అనుకున్నారు. నిజమే, అమ్మవాళ్ళ ఊరు దగ్గర. అది కాకుండా ఎక్కువ శాతం మా వారు మోటార్ల పనుల గురించి, మోటార్ వైర్ గురించి అటువైపు వెళ్తుంటారు కాబట్టి తీసుకెళ్తుంటారు. ఇక ఈ నిన్న కూడా తిరువూరు వెళ్ళే పని ఉంది, మోటార్ సామాన్ తేవాలని బయలుదేరు. నువ్వు కూడా బయలుదేరు, నిన్న అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర దింపి నేను తిరువూరు వెళ్ళి సామాన్ తీసుకొస్తా అన్నారు. నాకెలాగో ఇప్పుడు తోటలోకి వెళ్ళే పని ఏం లేదు, ఇంటి దగ్గరే ఖాళీయే. అది కాకుండా మాకు ఇంటికి పక్కన ఎవరు ఫ్యామిలీస్ ఉండరు. పక్కన అన్నీ కూడా కళ్యాణ మండపం, ట్రాక్టర్ షోరూమ్, బండ్ల షోరూమ్, హోటళ్ళు ఇలాంటివే ఉన్నాయి. ఇప్పుడే కొత్తగా ఒక ఇల్లు స్టార్ట్ చేశారు. ఇక ఇరుగు పొరుగు మాట్లాడదామన్నా ఎవరు ఉండరు. ఇక ఎటు తిరిగి పోతేనేమో తోటలోకి, లేదంటే ఇంట్లో లియోగాడితో, ఇదే తప్పితే నాకు ఎవరన్నా మాట్లాడాలన్నా ఎవరు ఉండరు. ఇక అందుకని ఎక్కువ శాతం యూట్యూబ్లో వీడియోల ద్వారా మీతో మాట్లాడుతూ ఉంటాను. అప్పుడప్పుడు ఇలా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వస్తుంటాను. అది దూరం కాదు కాబట్టి, దగ్గర కాబట్టి ఇలా వెళ్తున్నాను. దూరం అయితే నేను కూడా వెళ్ళేదాన్ని కాదేమో. దగ్గర కాబట్టి ఎక్కువగా తీసుకెళ్తుంటారు. అది కూడా తనకి అనిపిస్తుందేమో మనసుకి, ఎప్పుడు ఇంట్లో ఒక్కతే ఉంటుంది, పక్కన ఇరుగు పొరుగు మాట్లాడడానికి కూడా ఎవరూ ఉండరు కదా, అప్పుడప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్దాం అనుకుంటారో ఏమో కానీ నన్ను అడగకుండా అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్తారు. అమ్మ వాళ్ళ ఇంటికి మాత్రమే, మళ్ళీ సినిమాలకు కానీ షికార్లు కానీ తీసుకెళ్ళరు. ఎక్కడన్నా గుడికి తీసుకెళ్ళమంటే తీసుకెళ్తారు. ఇక వచ్చేటప్పుడు ఉట్టి చేతులతో ఎందుకు రావాలి అని చికెన్ తెచ్చాము. ఎందుకంటే మేము వచ్చామనుకోండి, పిల్లలు వచ్చారు కదా అని నాన్న చికెన్ తేటానికి బయలుదేరుతారు. ఇక నాన్నకి ఎందుకు ఆ ఇబ్బందిని మేమే తీసుకొని వచ్చేసాం. రాగానే అమ్మ కాఫీ కల్పించిందండి. పాపం కాఫీ తాగుతున్నారు, ఫోన్ రానే వచ్చింది. తిరువూరు వెళ్ళాలని వచ్చారు కానీ మోటార్ ఎవరిదో రిపేర్ వచ్చిందంట, అర్జెంటుగా రండి అని ఫోన్ చేస్తే తిరువూరు వెళ్లకుండా మోటార్లు చూడటానికి వెళ్ళారు. ఇక వారు అటు వెళ్ళగానే మొక్కజొన్న కంకులు అతను వచ్చారండి.
కంకులేమో పచ్చగా నిగనిగలాడుతున్నాయి, అప్పటికప్పుడే ఇరుసుకొని వచ్చారట్టుంది. అయితే ఈ మొక్కజొన్న కంకులు బాగా పచ్చగా ఉండి ఆ రోజుకు ఆ రోజే వచ్చిన కంకులు అయితే భలే టేస్ట్ ఉంటాయి. మేము మొక్కజొన్న వేస్తున్నాం కాబట్టి మొక్కజొన్న పండి తినడానికి వచ్చిన టైంలో ఆ రోజే ఇరుసుకొని కాల్చుకొని తినేవాళ్ళం. ఆ రోజు ఇరిసిన కంకులు తెల్లారి కాల్చినవి అనుకోండి అంత టేస్ట్ సరేలేండి.
ఉండదు.
ఇలా అమ్మటానికి వచ్చిన వాళ్ళకి ఆ రోజుకు ఆ రోజు అమ్ముడుకు పోతే తెల్లారి అమ్ముతుంటారు. మీరు మాత్రం కొనాలనుకున్నప్పుడు మంచిగా పచ్చగా ఉన్న కంకులు తీసుకొని టేస్ట్ బాగుంటుంది. మొక్కజొన్న కంకులు తీసుకొని ఇంట్లోకి వచ్చిన తర్వాత చికెన్ వండానండి. అయితే మన ఛానల్లో ఎక్కువగా ఈ చికెన్ చేసే విధానం చూపిస్తూనే ఉంటున్నాం కాబట్టి మీకు బోర్ కొడుతుందని ఎక్కువగా ప్రాసెస్ ఏమీ చూపించలేదు. ఎప్పట్లాగే స్టవ్ వెలిగించి కడాయి పెట్టి నూనె వేసి, నూనె వేడెక్కిన తర్వాత కడిగి పెట్టిన చికెన్ వేసి ఉప్పు పసుపు వేసి మూత పెట్టేసి చికెన్ మంచిగా మగ్గిన తర్వాత మసాలా వేసి, మసాలా వేగిన తర్వాత కారం వేసి కూరకు సరిపడా నీళ్ళు పోసి మూత పెట్టేశాను. అయితే నాన్న పండించిన టమాటాలు ఉన్నాయని ఈసారి టమాటాలు కూడా వేసేసాను అన్నమాట.
ఇక కూర ఉడుకుతుంది చూడండి. నాన్న మంచం మీద పడుకుంటే లియా కూడా వచ్చి నిద్రపోతుంటే నాన్న అంటాడు, నువ్వు ఎక్కడ చుట్టానివిరా నా పక్కన వచ్చి పడుకున్నావు అని నాన్న
వ్యవహారం చేస్తుండు. ఇక మా వారు రానే వచ్చేసారు. మోటారు రిపేర్ ఒకటి వచ్చింది చూడడానికి వెళ్ళారని కదా, ఆ మోటార్కి సంబంధించిన పంపు వేసుకొని వచ్చారు. ఇప్పుడు మళ్ళీ అన్నం తిని ఆ పని మీదే వెళ్ళాలన్నమాట. ఇక వారు వచ్చేసరికి కూర రెడీ అయింది. గరం మసాలా వేసి ఒక 2 నిమిషాల పాటు స్టవ్ మీద ఉంచేసి స్టవ్ బంద్ చేశాను. వారు తొందర తొందరగా అన్నం పెట్టు, మళ్ళీ మోటార్ చూడటానికి వెళ్ళాలన్నారు. అందుకే అంటారండి క్షణం తీరిక ఉండదు, దమ్మిడి ఆదాయం ఉండదని. సరే దమ్మిడి ఆదాయం అంటే మరీ ఓ లక్షలు లక్షలు రావు కానీ పర్లేదులే, కానీ చాకిరి మాత్రం విపరీతంగా ఉంటుందండి. ఎక్కడన్నా కొద్దిసేపు ఖాళీగా ప్రశాంతంగా కూర్చుందామంటే అస్సలు కూర్చోలేరు పాపం. కూర్చోలేక కాదు, కూర్చునే టైం ఉండదు. ఒకెళ్ళేమో తన వ్యవసాయం తనే చూసుకోవాలి, ఒకెళ్ళేమో మోటార్లు రిపేర్లు చూసుకుంటూ ఉండాలి కాబట్టి అస్సలు ఖాళీ ఉండదు. ఇక మా వారేమో అట్లా కష్టపడుతుంటే మా నాన్న చూడండి చేసినంతసేపు పొలంలో పనులు చేస్తానే ఉంటాడు. పొలంలో కలుపులు తీస్తాడు, గేనాల మీద గడ్డి కోస్తాడు. తన పొలం చూసుకున్న తర్వాత మళ్ళీ వేరే వాళ్ళ పొలంకి వెళ్ళి మందులు చల్లటం, మందులు కొట్టడం చేస్తుంటాడు. అదే ఆ పని కూడా లేకపోతే ఇంటి దగ్గర ఇక పొద్దస్తమానం ఈ కూరగాయల్లోనే ఏదో ఒకటి చేస్తానే ఉంటాడు. ఇదిగోండి నాన్న పండించే అరటికాయల్లో ఇంకో గెల మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఆల్రెడీ ఇంట్లో అరటిపళ్ళు బాగానే ఉన్నాయి, మాకు ఇంటి దగ్గర అరటిపళ్ళు బాగానే ఉన్నాయి, ఇప్పుడు ఇక్కడ కూడా బాగానే ఉన్నాయి. మళ్ళీ ఇంకొక గెల తయారవుతుందనమాట. ఇక చూడండి అసలు పొద్దస్తమానం ఖాళీ లేకుండా పని చేస్తానే ఉంటాడు. కానీ ఇంత ఓపిక అయితే నాన్నకున్న ఓపిక నాకున్న ఓపికలో నాకు కనీసం 100కి
40% కూడా ఉండదండి, అంత కష్టపడుతుంటాడు.
అయితే పోయిన సంవత్సరం అన్ని కూరగాయలు ఈ సంవత్సరం లేవు. ఎందుకంటే ఈసారి వడ్లు ఇంటి దగ్గరే ఎండబెట్టడానికి ఇక్కడ పెరటిలో ఉన్న కూరగాయల మొక్కలన్నీ తీసేసి వడ్లు ఎండబెట్టారు కాబట్టి చాలా తక్కువ ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి కూరగాయలు కాకరకాయలు, వంకాయలు, టమాటాలు, తోటకూర అయితే ఎక్కడ చూసినా కావాల్సిన
తోటకూర ఉంది. ఇక ఇక్కడ చిన్న జామ మొక్క వేశారు. ఈ జామ మొక్క ఎవరు వేశారంటే చిన్నక్క వాళ్ళ పెద్దమ్మాయి చేత ఈ జామ మొక్క వేయించిండు. ఆ జామ మొక్కకి 2 కాయలు కాసినాయి అండి. చిన్న మొక్కే కానీ 2 కాయలు కాసినాయి. టేస్ట్ బాగుంది. అంటే ఇప్పుడు 2 కాసింది, ఇంతకుముందు కూడా ఒక 10 కాయల దాకా కాసింది. ఆ జామకాయలు మేమిద్దరం, మా వారు నేను చెరొకటి కోసుకొని తిన్నాము. జామకాయలు కోసుకున్న తర్వాత ములక్కాయల చెట్టుకు వచ్చాము. సారీ, ములక చెట్టుకి వెళ్ళి వచ్చాము. ఈ ములక్కాయ చూడండి ఎంత పొడవుగా ఉందో, ఇంకా పొడవు అవుతుందంట. అది నాటు ములక చెట్టు కాదండి, హైబ్రిడ్ ములక చెట్టు కాబట్టి చాలా పొడవుగా ఉన్నాయి. ఇది చూసారా, మాతో మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఆడ దోస మొక్క ఉంటే ఆ దోస మొక్క దగ్గర గడ్డి మొక్కలు బీకుతుండు చూడండి. అస్సలు ఒక్క నిమిషం నించోడండి. ఇక ఇక్కడ ఈ కొబ్బరి చెట్టు ఉంది చూసారా, ఈ ఊరు ఎప్పుడైతే నిర్మించారో అప్పుడు వేసారంటండి ఈ మొక్క. ఒకప్పుడు ఈ ఇళ్ళన్నీ ఇక్కడ ఉండేవి కాదు. పాతూరని మా నాన్న నాకు తోటిచ్చాడని పోయినసారి చెప్పా కదా, అది మా వాళ్ళు అమ్మేశారని చెప్పింది కదా. ఆ తోటలో, ఆ తోట చుట్టూ, ఆ తోటలో చాలామంది ఇల్లు కట్టుకొని ఉన్నారంట. అట్లే ఆ దగ్గరలోనే దాన్ని పాతూరు అనేవాళ్ళు. అక్కడ నీళ్ళు సరిగా లేకపోవటం వల్ల ఇక్కడికి వచ్చి మళ్ళీ ఊరు నిర్మించారంట. అప్పుడు వేసారంట అండి ఆ కొబ్బరి చెట్టు. దానికి ఒకటి కాదు రెండు కాదు చాలా సంవత్సరాలు అనమాట. ఇప్పుడు ఆ కొబ్బరి చెట్టు నుంచి పడ్డ కాయల మొక్కలే ఇవన్నీ అండి. ఏ కొబ్బరి మొక్క కూడా నాన్న కొని చెట్టు వేయలే, మొక్క వేయలేదు. ఆ కొబ్బరి చెట్టు నుంచి కాయలు రాలుతాయి కదా, పండి రాలుతాయి. అవి కొన్ని రోజులు అట్లే ఉంచితే కొన్నేమో వాడుకుంటారు, కొన్నేమో అమ్ముతుంటారు, కొన్ని అట్లే చెట్టు దగ్గర ఉండి మొక్కలు మొలుస్తాయి. మళ్ళీ ఆ మొక్కను తీసి నాన్న వేరే చోట వేస్తూ ఉంటాడు. చాలామంది అట్లా తీసుకెళ్ళారు కూడా. అదిగోండి ఆ ఎదరున్న చెట్లు కూడా అవే. ఈ చెట్లన్నీ కూడా ఆ పెద్ద చెట్టు బిడ్డలు అనమాట. ఏ ఒక్క మొక్క కూడా కొనుక్కొచ్చిన మొక్కలు కాదు. ఇక మా వారేమో అక్కడ హైబ్రిడ్ ములక్కాయ కోసారు, ఇక్కడేమో నాటు ములక్కాయలు కోస్తున్నారు. ఇవి చిన్న చిన్నగా ఉంటాయి.
నాన్న ఇందాక కూరగాయ మొక్కల్లో గడ్డి పీకాడు కదా, అది వేస్ట్ పడేయటం ఎందుకని అన్నయ్య వాళ్ళకి గేదెలు ఉన్నాయి.
గడ్డి పచ్చగా నిగనిగలాడుతుంది కదా, పక్కన పడేయటం ఇష్టం లేక గడ్డి అంతా కూడా ఒక తట్టలో పెట్టేసి అన్నయ్యని కేకేసిండు. అన్నయ్య వచ్చి గడ్డి తీసుకెళ్తాడు. 2 సంవత్సరాల క్రితం దాకా నాన్నకు కూడా గేదెలు ఉండేవి. మేమే గోల చేసాం. ఇంత ముందు వీడియోల్లో కూడా 1-2 సార్లు చెప్పాను అనుకుంటా. మేమే గోల చేసాం, గేదెలు వద్దు ఏమొద్దు ఇంకా ఎంతకాలం అని చేస్తుంటారు. ఆ గేదెలు ఉన్న దగ్గర నుంచి మా ఇంటికి ఎప్పుడన్నా అంటే మా ఇంటికి కానీ అక్క వాళ్ళిద్దరు ఇళ్ళకి కానీ వెళ్ళినప్పుడు ఒక్క పూట ఉండండి అంటే అమ్మో ఇంటికాడ గీద, నీళ్ళు, పెడకాళ్ళు, పాలు, దూడ ఇదే చెప్పేవాళ్ళు ఎప్పుడు. నాన్న మరీ అసలు అమ్మ ఏం కాదులే కొద్దిసేపు ఉందాం, పక్కన సీతమ్మ చూసుకుంటుంది, లేకపోతే మా చెల్లి చూసుకుంటుంది, నీళ్ళు పెట్టిద్దిలే అన్న నాన్న ఒప్పుకోడు అస్సలు. అమ్మో గేద దూడ, అమ్మో గేద దూడ, మేత, ఇక ఇదే పాట పాడుతుండేవాడు. ఇక మేము కూడా గోల చేసాం, అసలు ఎల్లకాలం చేస్తానే ఉంటారు, ఎప్పుడన్నా మా ఇంటికాడ ఒక రోజన్నా ఉండరా అని గోల చేస్తే గీతను తీసేసిండండి. ఇప్పటికా అంటనే ఉంటాడు ఒక గేదెను కొనుక్కుంటున్నాని, మేము ఒప్పుకోవట్లేదు. చికెన్ తెచ్చామని చెప్పా కదా, మేము చికెన్ తెచ్చేసరికి నాన్న అమ్మ అన్నం తినేశారు. ఎందుకంటే మేమేం తొందరగా రాలేదు, ముందు ఫోన్ చేసి చెప్పాల మేము వస్తున్నామని. మేము బయలుదేరేసరికి అటు ఇటుగా ఇంటి దగ్గరే 11:30 12 అయింది. కానీ అమ్మ వాళ్ళు అట్లా కాదు కదా, పెందలాడి అన్నం తినేస్తారు. మేము వచ్చేసరికి అన్నం తినేశారు. మరి చికెన్ వండాం కానీ మా వారు నేనే తిన్నా, అమ్మ నాన్న తినలేదు కదా. పూరీలు చేస్తే ఆ చికెన్ పూరీలతో తింటారు కదా అని పూరీ కోసమని పిండి కలిపి అక్కడ పెట్టేశాను.
పిండి కలిపి కొద్దిసేపు అక్కడ ఉంచితే పూరీలు మంచిగా వస్తాయి. ఈ లోపల ఖాళీగా కూర్చోటం ఎందుకులే అని ఇల్లు ఉడుస్తున్నాను. అయితే ఇక్కడ ఒక జోక్ ఏంటంటే చూడండి ఒకసారి ఆ చీపిరి చూడండి, ఆ చీపిరికి అసలు పుల్లలే లేవండి.
నేను అక్కడ అమ్మతో అన్నా, అమ్మ ఇది చీపిరేనా, అసలు ఈ చీపిరికి కసువు వస్తుంది అంటే నాకు బాగానే వచ్చిద్దిలే, మీకులాగా మీ గచ్చులాగా కాదుగా మొగ్గచ్చు అంటది. అయితే ఇక్కడ గచ్చు అవునా కాదా అని కాదులే కానీ కాకపోతే ఏముందిలే కొందాంలే అన్నట్టు. అయితే మా అమ్మ అంటది, అది కూడా వీడియోలో పెడతావా, పెడితే పెట్టుకో, చూసిన వాళ్ళు ఏమనుకుంటున్నారు పిసినారిదిలే అనుకుంటారు అని అంది. నేను అలా చెప్పలేదు, పిసినారిది అనరు, చూసిన వాళ్ళు అందరూ ఏమంటారంటే మీ అమ్మ అంత జాగ్రత్త పడబట్టే మీ ముగ్గురు పిల్లలకి పెళ్ళిళ్ళు చేసి పురుళ్ళు పోసి ఇంకా ఇలా చూసుకుంటున్నారంటే వాళ్ళు అంత జాగ్రత్తగా ఉండబట్టే అంటారులే అమ్మ అని నేను చెప్పా. అది నిజమేనండి. ఇంకా అరటిపళ్ళు ఉన్నాయా అని చెప్పాను కదా, చూసారా గెల అంటే ఆ గెల మొత్తం అమ్మ వాళ్ళు తినలేదు, మాకు అందరికీ పంపియగా ఆ చివర ఒక 2 డజన్లో ఏమో ఉన్నాయి. టేస్ట్ మాత్రం అసలు ఎంత బాగుంటున్నాయో. నాన్న అరటికాయలు పండియటం ఈ సంవత్సరం మేము తిన్న అరటికాయలు ఎప్పుడు తినలేదు, అన్ని అరటికాయలు తింటున్నామండి. ఇక మీకు ఇక్కడ ఆ దోమతెర గుర్తుందా? పోయిన సంవత్సరం ఆ దోమతెర నేనే తీసుకున్నాను. అప్పుడేమో దీన్ని మేము ఎట్టేసుకునేవరా అన్నారు, కానీ ఇప్పుడు చాలా ఉపయోగపడుతుంది. దోమలు ఫుల్గా ఉన్నాయి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. ఆ దోమతెర వేసుకుంటుంటే చక్క ప్రశాంతంగా నిద్ర పడుతుందిరా అని ఇప్పుడు చెప్తున్నారు.
ఇల్లు ఊడవటం అయిపోయిన తర్వాత ఇక్కడ తోటకూర కోస్తున్నాము మాకను పెద్దనాన్న వాళ్ళకి. పూరి వేసిన తర్వాతే తోటకూర కోద్దాం అనుకున్నాము. ఈ లోపలనే ఇదిగోండి వీడొచ్చిండు, అంటే నాకు తమ్ముడు కొడుకు మేనల్లుడు అవుతాడు అనమాట.
తోటకూర కొయ్యమని వచ్చిండాడు. ఇక ఎట్లయితే నాకు కొయ్యాలనుకున్నాం, ఇక ఇద్దరికి కలిపి తోటకూర కోసేసాం. వాడేమో బాయ్ చెప్పిండు, మీ అందరికీ బాయ్ అని చెప్పిండు, కానీ అది సరిగా వినపడలేదు. నేనే చెప్తున్నా వాడి తరఫున మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ బాయ్ కాదు, హాయ్, అందరికీ హాయ్.
తోటకూర కోసుకొని ఇంట్లోకి వచ్చిన తర్వాత పూరీలు చేస్తున్నాము.
పూరీలు చేసుకుంటూ వ్యవహారం చేస్తున్నామండి. ఏందో పుట్టింటికి వస్తే అసలు వ్యవహారానికి అంతు పొంతు ఉండనే ఉండదు. ఇందాక పిండి కలుపుకుంటూ నాన్నతో మాట్లాడాను ఒక అర్ధగంట. మళ్ళీ ఇక్కడేం పూరీలు చేసుకుంటూ అమ్మతో మాట్లాడుతున్నాము. అయితే ఇక్కడ పూరీలు వేసే ముందు చిన్న చర్చ జరిగింది. ఏంటంటే పూరీ ప్రెస్తో వేద్దామా లేకపోతే పూరీ కర్రతో పూరీలు ఒత్తుతావా నాన్న అని నన్ను అడిగింది అమ్మ. ఇగో పూరీ ప్రెస్తో చేయమంటే నేను చేస్తా, పూరీ కర్రతో ఒత్తి చేయమంటే మాత్రం మన వల్ల కాదు. చపాతీలే 33 వంకలు వస్తున్నాయి, ఇంక ఈ పూరీ చేయాలంటే 66 వంకలు వస్తాయి, నేనైతే చేయనన్నా. అమ్మ అంది కదా నేను చేస్తాలే అంది. సరేలేమ్మా నువ్వు చెయ్యి, నేనేమో నూనెలో వేసి తీస్తా అని ఇక పూరీలు చేసేసినాం. పూరీలు చేసిన తర్వాత
అందరం కలిసి ఇక్కడ కూర్చొని పూరీలు తింటున్నాం.
అందరం కలిసి అంటే మా వారు లేరండి. ములక్కాయలు కోసినప్పుడే మళ్ళీ మా వారు వెళ్ళారు, మోటార్లు రిపేర్లని వెళ్ళారు. ఇక్కడ మేము ముగ్గురు, పక్కన పెద్దనాన్న ఉండు. పెద్దనాన్న వచ్చిండు కానీ వీడియోస్లోకి రాలేదు. ఎందుకంటే పొలం దగ్గర నుంచి నేను వచ్చిందని తెలిసి వచ్చి రాగానే వచ్చిండు. ఎట్లా వచ్చిండంటే ఒంటి మీద బన్నీ షర్ట్ లేదు, టవల్ మాత్రమే ఉంది. ముందే చెప్పిండు అనమాట, అరే నన్ను వీడియోలోకి రాని బాకరా సొక్క లేదు కండు. సరేలే నాన్న వీడియోలోకి రానీలే కట్ చేస్తానని చెప్పాను అనమాట. ఇక వాళ్ళకి తెలుసు కదా, నా వీడియోస్ చూస్తుంటారు కదా, మేము కూడా ఇందుట్లో ఇట్ట పడతాం అని వాళ్ళకి అర్థమైపోద్ది కదా, ముందే అట్లా చెప్తుండు. ఇక లియోగాడు చూడండి పాపం ఇంటి మీద మనేది పెట్టుకుండో ఏంటో కానీ పగలస్తమానం నిద్రే బాగాలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత నిద్ర బాగా కళ్ళ మీద ముంచుకొస్తుంది. పాపం మంచం మీదన్నా పడుకుంటాడేమని మంచం ఎక్కినా మేము ఏం అరవలా, కానీ అట్లా కళ్ళు మూస్తుండు తెరుస్తుండు, కళ్ళు మూస్తుండు తెరుస్తుండు, నిద్ర వస్తుంది కానీ నిద్ర బాగట్లేదు.
ఇక
అటని ఇటని మా వారు మమ్మల్ని తీసుకెళ్ళటానికి మళ్ళీ వచ్చేసారు. ఇక లేవు బాబు లేవు, రాని నిద్రని ఏం బలవంతంగా లాక్కొత్తవులే కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా నిద్రపోదు లేవు నాయనా అంటే వాడు లేచిండు. ఇక లేచిన లియోగాడిని తీసుకెళ్ళి బండి మీద కూర్చోబెట్టాను. మేము కూడా బయలుదేరాము. అయితే శీతాకాలం పొద్దు కదా, పావుతక్కువ ఆరింటికే బాగానే చీకటి పడింది. ఇక అక్కడి నుంచి ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ పిండి పిసుకుతున్నా చూడండి చపాతీల కోసం. మా వారు ఏందో 2 రోజుల ముంచి చపాతీల మీద పడ్డారండి. పొట్ట వస్తుందంట, మనిషి ఏమో బక్కగున్నారు, కొంచెం పొట్ట కనపడుతుంది.
ఆ గింత పొట్టకే నాకు పొట్ట తగ్గాల, నువ్వు చపాతీలు చేస్తావా చేయవా అని 2 రోజుల నుంచి ఓ గోల చేస్తున్నా. నేను చెప్తూనే ఉన్నా, అయ్యా ఆ పొట్ట ఏం పెద్ద లెక్కది కాదు, అయినా మీరు పొద్దస్తమానం కష్టపడుతుంటారు, మీకెందుకు చపాతీలు చెప్పండి.
చపాతీలు లేవు ఏం లేదు, అన్నమే వండుతున్నా అంటే అస్సలు ఒప్పుకోవట్లేదు, చపాతీలే చేయమంటున్నారు. ఇక వారు అంటున్నారు గోల చేస్తున్నారు అని చపాతీలు చేస్తున్నా. మీరు పౌర్ణమి సినిమా చూసే ఉంటారు కదా, పౌర్ణమి సినిమాలో ఒక సీన్ నాకు బాగా ఇష్టం.
ప్రభాస్
ఫ్లూట్ ఊదుతుంటే నాగపాము ప్రభాస్ మెడ చుట్టూ తిరుగుతుంటుంది కదా, ఆ సీన్ అంటే బాగా ఇష్టం. ఆ సీన్ కోసమే నేను ఆ సినిమా చూస్తా. చెప్పాను కదా లియోగాడు అమ్మవాళ్ళ ఇంటి దగ్గర అస్సలు నిద్రపోలేదని, రాగానే సోయి లేకుండా నిద్రపోతాడు.
ఇక
వాడికి బెడ్షీట్ ఉందండి. బెడ్షీట్ చలికాలం కదా, బెడ్షీట్ మీద పడుకుంటాడని చిన్న బెడ్రూమ్లో ఉండ కదా అని చిన్న బెడ్రూమ్లో వేసాను అనుకోండి, వచ్చి హాల్లో పడుకుంటాడు. హాల్లో ఎత్తేనేమో పెద్ద బెడ్రూమ్లోకి వచ్చి పడుకుంటాడు. ఇక ఒక్కసాట పడుకోడు, వాడికి ఇష్టం వచ్చినట్టు పడుకుంటాడు. కాబట్టి ఇక ఆ బెడ్షీట్ ఏడ ఉంటుందో వాడు ఏడ ఉంటాడో ఇక వాడికే తెలియాలి.
వాడు మంచి కమ్ముదేర నిద్రపోతుండు. మేమేమో చపాతీలు వేసుకుంటున్నాం. చపాతీలు చూడండి భలే వంగినాయండోయ్. అసలు నిజం చెప్పాలంటే చపాతీలు తినాల్సింది ఎవరు? మా వారు కాదు, నేను. నాకే ఈ ఆలోచన రాలేదు, మరి వారికి ఎందుకు వస్తుందో ఈ ఆలోచన నాకు అర్థం కావట్లేదు. ఈ చపాతీలు ఎవరు తినాలో? కొంచెం లావుగా ఉన్నవాళ్ళు, అలాగే ఎక్కువగా కంప్యూటర్ల ముందు పాపం ఎట్టు కదలకుండా కుర్చీళ్ళల్లో కూర్చొని వాళ్ళకుండే కష్టం వాళ్ళకు ఉంటుంది. మెడల నొప్పులు వస్తాయి, చేతుల నొప్పులు వస్తాయి. కదలకుండా కూర్చోవటం వల్ల పొట్ట ఎక్కువగా వస్తుంది. అలాంటి వాళ్ళు కొంచెం ఈ చపాతీలు తింటే ఆ పొట్ట తగ్గి. వీరట్ట కాదు కదా, కాలు ఒక్కసారి నిలవదు, చెయ్యి ఒక్కసారి నిలవదు, మనిషి ఒక్కసారి ఉండరు. తిరిగిన వాళ్ళు తిరిగినట్టే ఉంటారు. అలాగే తోటలల్లో మోటార్ల కాడ పనులు చేస్తానే ఉంటారు. ఇక అలాంటి వాళ్ళకి ఈ చపాతీలు ఎందుకు? సర్లేండి, 2 రోజులు తింటే వారికే నీరసం వచ్చింది, ఇక ఆ చపాతీలు మాతారు. ఇక లియోగాడిని చూసారా ఎట్ట పడుకున్నా? నాకు ఆయన చూస్తుంటే నవ్వు వస్తుంది అసలు. మన ఇంట్లో చిన్నపిల్లలు చిలిపి చేష్టలు చేస్తే ఎంత ముద్దుగా అనిపిస్తారో ఈ లియోగాడిని చూస్తే అంతే ముద్దుగా అనిపించిద్ది. మన పిల్లలు ఏదన్నా కొంచెం చికాకు పని చేస్తే అప్పుడప్పుడు కసురుకుంటామా? ఈడికి కసురు లేదు, ఇసురు లేదు, అస్సలు కసురుకోవద్దు కదా. ఈడు ఎట్ట పడేసుకుండో కానీ వాడు మాయలో ప్రేమకు మేము బానిసలు అయిపోయాము.
వీడి
ఇక నేను కూడా స్నానం చేసి వచ్చి ఒక చపాతీ పెట్టుకొని తిన్నాను. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పూరీలు తిన్నాను, కానీ నైట్ అస్సలు ఏం తినుకోకుండా పడుకోవాలంటే అస్సలు పడుకోలేను. కాబట్టి ఒక చపాతీ తిన్నాను. తిన్న తర్వాత అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చిన కూరగాయలన్నీ బేషన్లో పెట్టుకుంటున్నాను. చిక్కుడుకాయలు, సొరకాయ ముక్క, ములక్కాయలు, బీరకాయలు 3 పార్సిలు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, అమ్మ వాళ్ళ ఇంటి వెనక పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే, అమ్మ వాళ్ళ ఇంటి ముందు పద్మా పిన్ని అని నేను వచ్చిందని పిన్ని కూడా పంపించింది.
చిక్కుడుకాయలు అయితే
ఇట్లా ముగ్గురు పంపించిన కాయలు అనమాట. ఇక ఇదండి ఈ నిన్నటి వీడియో. వీడియో నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.